తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
vishwambhara ప్రస్తుతం మన టాలీవుడ్లో రూపొందుతోన్న అత్యంత ప్రతిష్టాత్మక ప్రాజెక్టుల్లో ఇది ఒకటి. megastar chiranjeevi మరియు బింబిసారా ఫేమ్ వశిష్ఠ కాంబోలో ఇది తెరకెక్కుతుండడం, పైగా ఫ్యాంటసీ జోనర్ కావడంతో దీనిపై భారీ అంచనాలే నెలకొన్నాయి. అందుకే ఈ సినిమా సంగతులు తెలుసుకోవడం కోసం సినీ ప్రియులందరూ ఉవ్విళ్ళూరుతున్నారు. ఈ సినిమా ఎలా ఉంటుంది, వశిష్ఠ ఎలా రూపొందిస్తున్నాడు, అసలు స్టోరీ ఏంటి అనే డీటెయిల్స్ గురించి తెలుసుకోవడం కోసం తహతహలాడుతున్నారు. ఇప్పటికే రకరకాల పుకార్లు, రూమర్లు సోషల్ మీడియాలో తెగ చక్కర్లు కొట్టేశాయి. కానీ ఏది నిజమో అబద్ధమో క్లారిటీ రాలేదు. అయితే megastar chiranjeevi పుట్టినరోజు సందర్భంగా పోస్టర్లను రిలీజ్ చేసి వాటి ద్వారానే ఒక ఆసక్తికరమైన లీక్ని మేకర్స్ ఇచ్చేశారు. ఈ vishwambhara story ఏంటి అనేది ఆ పోస్టర్లతోనే ఇండైరెక్ట్గా రివీల్ చేసేశారు. ఒకసారి పోస్టర్లను చూస్తే chiranjeevi తన చేతిలో త్రిశూలం పట్టుకొని ఉండగా ఆయన వెనకాలే ఉన్న కొండపై టైం ట్రావెల్ చేసే ద్వారాన్ని మనం గమనించవచ్చు. అంటే ఒక మాయాలోకం నుంచి ఆ త్రిశూలం ట్రావెల్ చేసి మన భూలోకానికి వచ్చిందని ఈ పోస్టర్లో అర్థం చేసుకోవచ్చు. గతంలో ఈ సినిమా లాంచింగ్ టైంలో రిలీజ్ చేసిన ఒక గ్లింప్స్లో కూడా అదే విషయాన్ని రివీల్ చేయడం జరిగింది. ఒక వస్తువులో బంధించబడిన అతీత శక్తి ఒక మాయాలోకం నుంచి ప్రయాణం చేసి ఒక ద్వారం గుండా భూలోకానికి వచ్చినట్లు ఆ గ్లింప్స్లో చూపించారు. ఆ అతీత శక్తి మరేదో కాదని త్రిశూలం అని తాజాగా పోస్టర్ల ద్వారా ఈ సినిమా మేకర్స్ బయట పెట్టేశారు. చూస్తుంటే ఆ త్రిశూలం చుట్టే ఈ vishwambhara story అల్లుకొని ఉంటుందని మనం స్పష్టం చేసుకోవచ్చు. అసలు ఆ త్రిశూలం ఏంటి, అది భూలోకానికి రావడానికి గల కారణాలేంటి, దాని వెనక ఉన్న కథేంటి, అది భూలోకంలో అడుగుపెట్టిన తర్వాత ఎలాంటి పరిణామాలు చోటు చేసుకున్నాయి, chiranjeevi కి ఆ త్రిశూలంకి ఉన్న లింక్ ఏంటి, అది ఆయనకే ఎందుకు దొరికింది అనే అంశాలతో ఈ సినిమా కథ అల్లుకొని ఉంటుందని తెలుస్తోంది. ఒక రకంగా చెప్పాలంటే గతంలో chiranjeevi చేసిన అంజీ సినిమా తరహాలోనే ఈ vishwambhara ఉండొచ్చని అనిపిస్తోంది. అతీత శక్తులు కలిగిన శివలింగం చుట్టూ అంజీ స్టోరీ అల్లుకొని ఉండగా దానిని కాపాడే కారణ జన్ముడిగా chiranjeevi ని చూపించారు. మరి vishwambhara కూడా అదే రీతిలో కొనసాగుతుందా లేదా అనేది రిలీజ్ వరకు వేచి చూడాల్సి ఉంటుంది.
ఇకపోతే ఈ vishwambhara కోసం డైరెక్టర్ వశిష్ఠ్ ఒక కొత్త ప్రపంచాన్నే క్రియేట్ చేశాడని మరో క్రేజీ న్యూస్ కూడా ఇండస్ట్రీ వర్గాల్లో చక్కర్లు కొడుతోంది. ఎలాగైతే కల్కి సినిమాలో కాంప్లెక్స్ అనే కొత్త లోకాన్ని చూపించారో అలాగే vishwambharaలో కూడా సరికొత్త ప్రపంచాన్ని చూపించబోతున్నారు. హాలీవుడ్ సినిమాల తరహాలోనే అది విజువల్ వండర్గా ఉంటుందని ఇండస్ట్రీ నుంచి గుసగుసలు వినిపిస్తున్నాయి. అంతేకాదు, ఇందులో కొన్ని సూపర్ హీరో ఎలిమెంట్స్ కూడా ఉంటాయని, ఆ మంత్రదండం దొరికిన తర్వాత chiranjeeviకి కొన్ని పవర్స్ వస్తాయని కూడా చెప్తున్నారు. చూస్తుంటే డైరెక్టర్ వశిష్ఠ్ మన ఊహకందని భారీ ప్లానింగ్తో సరికొత్త సంచలనానికి పునాది వేయనున్నట్టు తెలుస్తోంది. మరి ఈ సినిమా ఆ అంచనాలకు తగినట్టే ఆకట్టుకుంటుందా లేదా అనేది తెలియాలంటే let's wait and see.
అయిపోయి.